చూసారా ఎల్లవుడు ఈ భౌతికాయన్ ఎక్కడో చూసినట్టుందే నచ్చింది నా దోమా అరే మామయా అల్లుళ్ళు అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ లా పైకి వెళ్ళావు ఇక్కడికొచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అవ్వలేదు అల్లుడు వాడే తీసుకొచ్చాడు ఇప్పుడు వాడేవాడు నాలుగు డబ్బులు వస్తాయని ఐడియా చెప్తే రావణాసుడు మీద గబ్స్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదో వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడకు వచ్చాడు అల్లుడు ఒకటి చిన్నప్పుడు నువ్వు తనతో దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెంచ్ తీసుకుంటాడనమాట అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకు ఇవ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని తయారు చేయండి అలాగే నుంచి బయట ప్రపంచం స్టిలో మీరు బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి నా మనుషులకి తప్ప మన ముగ్గురున సంగతి ఇంకెవ్వడికి తెలియకూడదు ఏ రావణ్కి తల తెంచడం తెలియదు అర్థమైంది జై నిన్ను అర్థంలో చూసుకున్నట్టుంది పర్ఫార్మెన్స్ ఓకేనా పర్ఫార్మెన్స్ నా దగ్గర కాదు దగ్గర చూపించండి ఊరు ఊరంతా నీ చావు కోసం ఎదురు చూస్తుంటే ఏ ముఖం పెట్టుకొని వచ్చావయ్యా ఓట్లు అడగటానికి రాక్షసుడు ఎప్పుడూ నాయకుడు అవలేడు హైర్ లైట్ ఆస్థాకర్ మాకు చెప్పాడు నువ్వు మమ్మలేరి చేయలేడు లేరి చేయలేదు కాపాడను నా పరిస్థితి అలాంటిది అర్థం చేసుకోన్ీసెంట్ అండి చెప్పాను చూడండి మీకు అర్థం కాదు ఈ లంకంత కొంపులో నా డబ్బు డబ్బి కడద్రచారు వెత్కు నేనే నేనే ఇక్కడింత బంగారం పెట్టుకుని ముష్టి ఐదు కోట్ల కక్కుతి పడతావాతావా సత్యో చల్లకో నేను లో అమ్మా నువ్వా ఆడనుకొని గట్టి కను సో ఏం చేస్తున్నావు ఇక్కడ అదేరా సర్దేస్తున్నాను జీవితం అంటేనే సర్దుకుపోవడం అన్నారుగా అందుకే సర్దేస్తున్నాను అర్థం కాలేదురా బుల్లెట్టురా ఒక కించి గ్యాప్ లో దూసుకెళ్లి తర్వాత అర్థమైంది లైఫ్ వాల్యూ అంటూ మెంటల్ రాది ఆడికి మళ్ళీ అందుకే నే ఈ బంగారంతో నువ్వు నీ బంగారంతో నైట్ గే జంపు తప్పురా ఏట తప్పు ఏంట తప్పు సొంత అన్నదమ్ములను చూడకుండా మన జీవితాలతో ఆడుకోవడం వాడు చేసిన తప్పు అది కాదురా ఈ రోజు కళ్ళారా చూశాక జనం వాడిని ఎంత సహించుకుంటున్నారో అర్థమైంది సహించుకోరా మరి రాక్షసు తయారయ్యడరా వాడు వాడు అలా తయారయ్యేలా చేసింది మనమే కదరా మనమే చేసావురా మధ్యలో చిన్నప్పుడు వాడు మనతో ఎంత ప్రేమగా ఉండేవాడో గుర్తుందారా తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఉన్న మనిషిని చంపి వాడు రాక్షసుడిగా మారడానికి మనమే కారణమయ్యేవరా అందుకే వాళ్ళున్న రాక్షసుడిని చంపి వాడిని తిరిగి మనిషిగా మార్చటం తమ్ముళ్ళగా మన బాధ్యతరా ఏ ఏంట్రా మన బాధ్యత ఆడెవరా మన్నపురం గోల్డా అలా వెళ్ళి ఇలా మార్చుకురావడానికి పోరారే నువ్వు ఉంటే ఇక్కడే ఉండు నేను నా బంగారంతో జంపు నిన్ను వెళ్ళి డొక్కలో గు ఏం జరుగుతుందిరా ఇక్కడ అదే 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 నా తగలేదు చదువు లేదుగా చిన్న ప్రాక్టీస్ చేద్దామని ఎరా ఎంతగా అదే అదే మూజపా వీడు పారిపోతాం అంటున్నాడు అబ్బా అక్షరం తప్పుపోకుండా ఎంత కరెక్ట్ గా చెప్పావరా నేను నిర్జాయ్ తీ తగలయ్య ఆ నిజాయి తండ్రి గుర్తొచ్చింజాయి పొద్దున్న ఎర్లీ మనం గెలా మైండ్ పడేయాలిగా అంటే ఫేస్ ఫ్రెష్ గా ఉండాలి నేను వెళ్ళి పడుకుంటాను మీరు లైట్ ఆఫీస్ పడుకోండి దేనికి వేయ్ కొండ సంత్రుడా జైని మార్చగలవా మా అమ్మకు బతికినంత కాలం ఒకటే కోరుకుండేది ప్రియా మే ముగ్గురం రామలక్ష్మి భర్తుల్లో ఉండాలని కానీ దురదృష్టం మేము ఇలా అయిపోయాం ఆవిడ నేను నిజం చేద్దాం అనుకుంటాను ప్రియా నేను ఇక్కడ నుంచి తిరిగి వెళ్తే అన్నయ్యతోనే తనకోసం ఏం చేయడానికి అని సిద్ధం హాయ్ అల్లుడు ఆ పాట అంటే పొగంటే పాటేమో కీరువాణి పొగేమో సాంబురా అని అవును నేనే సాంబ్రాణి వేసా హార తీసుకోండి బాబుగారు బావా పోనీ మీరు తీసుకోండి బాబాయ్ పోమ్ బాబా హైట్కి ఎందుకు వదిలారు లేడీ బస్ కదా లంకంత కొంపలో ఎలా ఎస్కేప్ అవుతుంది లే నేనే ఫ్రీగా వదిలిపెట్టాను అది పోతే నువ్వు పోతావు రా నేరా నీకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాను నీకు విషయం తెలుసా ప్రియా చిన్నప్పుడు పండక్కి మా అమ్మ ఏం వండినా అన్నయ్య ముందు మాకు పెడితే గానీ తను తినేవాడు కాదు ఎలా కుసా మా ముగ్గురులో ముందు పుట్టింది తనే అయినా అన్ని విషయాల్లో మా ఇద్దరినే ముందుంచేవాడు అవునా మీరంటే మీ అన్నయ్యకి అంత ప్రేమ కాదు ప్రాణం ఇవన్నీ గుర్తున్నాయా అన్నయ్య నీకు మనం ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి

అదే అయ్యా వరదలు సగం పంట కొట్టకపోయిందయ్యా ఆ మిగిలిన సగం అయ్యా తీసుకుంటే మా తింటి గింజలే అయ్యా ఏం కరుగుతుంది ఇక్కడ మహారాజ్ మనం వీళ్ళకి పొలము మీద అప్పు ఇచ్చినాము కదా వడ్డీ కూడా కట్టలేదు వీళ్ళు అందుకే పంటను లాక్కుంటున్నాం రేపు అసలు కట్టకపోతే పొలాలు కూడా లాగేసుకుంటాం పంటంతా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోండే సేటు రావునికి కావాల్సిన మనిషి ఇన్వాల్వ్ అన్నయ్య ఈ ఊరు చుట్టుపక్కల ఎన్ని బ్యాంకులు ఉన్నాయో ఆ బ్యాంకు మేనేజర్లు అందరూ నా ముందు ఉండాలి బ్యాంకింగ్ లో ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే అగ్రికల్చర్కి అలాంటిది మీరందరూ ప్రైవేట్ తో కలిసి రైతుల్ని మోసం చేశారు మన కడుపు నింపేవాడి కడుపు కొట్టకండి రైతునే నేలని సాగు చేసేది మన బాగ్ కోసమే అలాంటి నేలను నీటితో తడపాలి కానీ రైతు కన్నీళ్లతో కాదు బిజినెస్ కి లోన్ ఇస్తారు కానీ అతనికి నష్టం వస్తే ఈ దేశం వదిలి పారిపోతాడు కానీ రైతు కాదు నష్టం వస్తే పుట్టిన నేల మీదే పురుగుల ముంద తాగి చచ్చిపోతాడే కానీ పొలిమే కూడా దాటడు మనందరం బ్రతకడానికి ఏదో వృత్తిని ఎన్నుకుంటాం కానీ మనల్ని బ్రతికించే వృత్తిని ఎన్నుకున్నవాడే రైతు అవర్స్ loan sanction to each and every farmer in this region. Yes, sir.